రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండున స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల ఏర్పాట్ల నిర్వహణ, సిబ్బంది, పోలింగ్ సామాగ్రి, డిస్ట్రిబ్యూషన్, రిసీవింగ్, వెహికల్ అరేంజ్మెంట్, సెంటర్లో సిబ్బందికి అవసరమైన సదుపాయాలు కల్పించడం, ముఖ్యంగా మహిళా ఆఫీసర్లకు సరైన సదుపాయం, అంటే రిజల్ట్ అనౌన్స్ అయ్యేంత వరకు మహిళా సిబ్బంది అందరూ కూడా సెంటర్లోనే ఉండాల్సి ఉంటుంది. అనౌన్స్ చేసి ఇంటికి చేరుకునేసరికి ఏ రాత్రిపూట అవుతుంది. అట్లాంటి వారికి ఎలాంటి సదుపాయాలు అనేది, అలాగే ఓటింగ్ ప్రక్రియ కొరకు ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయో ఎంపీడీఓ శ్రీకాంత్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మండలానికి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, మరోవైపు పరిపాలనా అధికారిగా సక్సెస్ఫుల్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి నూతన ఎంపీడీఓ శ్రీకాంత్ గారు ఇటీవలే టీఎస్పిఎస్సి ద్వారా గ్రూప్ వన్ నుండి సెలెక్ట్ అయ్యి మన మండలానికి రావడం చాలా సంతోషకరం. అలాగే వారు నిర్వర్తించే విధులు, పాలనాపరమైన, విద్యాపరమైనటువంటి బాధ్యతలు నిర్వహించే క్రమంలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ కోరుకుందాం. నమస్కారం అండి. సో టీఎస్పిఎస్సి ద్వారా గ్రూప్ వన్ నుండి సెలెక్ట్ అయ్యి మా మల్లాపూర్ మండలానికి రావడం మాకెంతో ఆనందకరం. సో ఇట్లాంటి పాలనాపరమైనటువంటి ఎగ్జిక్యూటివ్ అంశాల్లో సక్సెస్ అవ్వాలని కో అవ్వాలని కోరుకుంటూ మీకు ముందుగా శుభాకాంక్షలు.
So thank you for welcoming the mandal అండి. సో ఇటీవల టీఎస్పీఎస్సీ ద్వారా గ్రూప్ వన్ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యి కొత్తగా మల్లాపూర్ మండలం ఎంపీడీఓ అండ్ సిఇఓ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో పాలనాపరమైన బాధ్యతతో పాటు ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం కూడా ఇది ఒక టాస్క్ లాగా ఉంది మాకు. అట్ the same time దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. సో ఎప్పుడైతే సెకండ్ రెండో విడత గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిందో ఆ రోజు నుంచి మా సిబ్బంది మేము అందరం కూడా ప్రిపరేషన్లో ఉన్నాము. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ చేసుకున్నాము. అండ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతిదీ ట్రైనింగ్ ఇచ్చడం, సిబ్బందికి కానీ ఆర్ఓస్ కానీ పీఓస్ కానీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రాపర్గా వాళ్ళకి సపరేట్ ట్రైనింగ్ సెషన్ పెట్టడం జరిగింది. సో వాళ్ళకు కూడా ప్రాపర్ ట్రైనింగ్, ఎక్కడ ఎలాంటి మిస్టేక్స్కి లేకుండా, అబ్స్టాకిల్ లేకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము. వాళ్ళు ప్రాపర్గా క్లోజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో దీనికి సంబంధించి మనం నామినేషన్ కూడా తీసుకోవడం జరిగింది. స్క్రూటినీ అయిపోయింది అండ్ విత్డ్రాల్ నామినేషన్ కూడా అయిపోయింది. ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా లిస్ట్ అయిపోయింది. అండ్ మనకు లెవెన్త్ రోజు morning seven to one o'clock poll ఉంటుంది. సో దానికి సంబంధించి ప్రిపరేటరీ వర్క్స్ కూడా అయిపోయినాయి. Distribution center, reception, polling material allocation, segregation అంతా అయిపోయింది మన దగ్గర. So almost ready for go poll అని చెప్పచ్చు.
ఓకే సార్, అలాగే ఆ, ఈ ఎలక్షన్ టైంలో నిర్వహణ, సిబ్బంది, మెటీరియల్ మెటీరియల్ షిఫ్టింగ్ ఇలాంటి అంశాల గురించి కొంత.
ఇక పోలింగ్ మీటర్ అనేది మాకు ఏ రోజు అయితే నోటిఫికేషన్ వెలువడిందో ఆ రోజు తర్వాత మాకు పోలింగ్ మీటర్ రావడం జరిగింది. దానికి సంబంధించిన స్టేషనరీ కానీ, నాన్ స్టాట్యూటరీ కానీ, బ్యాలెట్ పేపర్స్ కానీ అవన్నీ సేఫ్ కస్టడీలో తీసుకొచ్చాము. అవి సేఫ్గా ఉన్నాయి పిఎస్లో. So remaining statutory item stationery ఏవైతే ఉన్నా సెగ్రిగేషన్ అయిపోయింది పీలేస్ వైజ్గా. సో వాళ్ళకి ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఎక్సెస్ ఇస్తున్నాం, ఎందుకంటే షార్ట్ ఫాల్ రాకుండా ఎక్సెస్ ఇస్తున్నాం, వాళ్ళకి పంపించేసినాం.
ఓకే.
అండ్ సిబ్బంది కూడా వాళ్ళతో వెరిఫై చేయించుకుంటున్నాం, ఇంకా రిక్వైర్మెంట్ ఉందా కావాల్సి ఉంటే వాళ్ళకి ఎక్సెస్ కూడా ఇచ్చేస్తున్నాం.
ఓకే.
వాళ్ళకి కావాల్సిన ఐటమ్తో పాటు రిజర్వ్ కూడా ఇచ్చేస్తున్నాం.
ఎస్.
యూజ్ చేసుకుని యూజ్ చేసుకుని రిమైనింగ్ మాకు రిటర్న్ చేస్తారు. సో వాళ్ళ దాని స్టాట్యూటరీ ఫామ్స్ ఉంటాయి, కొన్ని ఫామ్స్ కానీ లైక్ మెటల్ సీలింగ్స్ ఇవన్నీ ఉంటాయి, కొంచెం కాన్ఫిడెన్షియల్ ఐటమ్స్ ఉంటాయి అవి.
ఓకే.
సో వాళ్ళకి పర్సనల్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది Confidential items కాబట్టి.
Okay. Okay. ఈ డిస్ట్రిబ్యూషన్ సమయంలో కొంచెం గందరగోళానికి గురవుతుంటారు రిసీవింగ్ టైంలో కానీ.
లేదు, దీనికి ఏం చేసామంటే మేము బ్యాచ్ వైజ్ పెట్టేసాము.
ఓకే.
ఎట్లా అంటే ఒక ఒక రూట్లో ఒక రూట్ వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం గొర్రెపల్లి రూట్ అని పెట్టేసుకున్నాం.
Okay.
Gorrepalli, Vempeta, Venkatraopeta ఒక లైన్లో ఉంటాయి వాళ్ళు.
ఓకే.
సో వాటికి సంబంధించిన సిబ్బంది వివరాలు రూట్ ఆఫీసర్, జోన్ ఆఫీసర్ వాళ్ళకి ఇచ్చేస్తాం. సో ఆటోమేటిక్గా క్లాష్ అనేది ఎక్కడ ఉండదు.
Okay. Okay.
Counters పెట్టాం, కౌంటర్స్ పెట్టి ఆ కౌంటర్ నుంచి తీసుకొని వాళ్ళ రూట్ ఆఫీసర్ అటాచ్ అయిపోతారు.
Okay.
So వాళ్ళు వెళ్ళి ఇక్కడ ఎక్కడ నుంచి మార్కెట్ యార్డ్ నుంచి స్టార్ట్ అవుతే వాళ్ళు పోలింగ్ స్టేషన్ డ్రాప్ చేసే వరకు రూట్ ఆఫీసర్ ఉంటారు.
ఓకే.
సో మధ్యాహ్నం నుంచే స్టార్ట్ అయిపోతుంది ప్రాసెస్. ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ లోపలనే ఇది క్లోజ్ అయిపోతుంది, వాళ్ళకి సేఫ్గా చేరుతారు వాళ్ళు.
చేరుకుంటారు. ఓకే. చేరుకుంటారు. మళ్ళీ రిసీవింగ్లో కూడా.
యా, రిసీవింగ్లో కూడా మనకి ఇది యాక్చువల్గా జనరల్ ఎలక్షన్లో ఉందంటే పోలింగ్ ఒక దగ్గర, కౌంటింగ్ ఒక దగ్గర ఉంటుంది.
ఓకే.
కానీ గ్రామ పంచాయతీకి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే Same day polling ఉంటుంది, సేమ్ డేనే ఎలక్షన్ రిజల్ట్ డిక్లేర్ చేయాల్సి ఉంటుంది.
Okay. Same day result. Yes.
కొంచెం లాంగ్ ప్రాసెస్ ఇది. మన ఉదయం morning seven to one o'clock election అవుతే టూ తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో టూ టు అది అప్ టు టైం అనేది మనం డిసైడ్ చేయలేం. పోల్ లైక్ ఓటర్ని బట్టి డిసైడ్ అయి ఉంటుంది. చిన్న జీపీ అనుకుంటే తొందరగా అయిపోతుంది. మల్లాపూర్ లాంటి హెడ్ క్వార్టర్ తీసుకుంటే almost six to seven hours పడుతుంది, ఎందుకంటే almost five thousand three hundred voters ఉన్నారు మన దగ్గర.
Yes. Okay.
So ఇవి ఇట్లాంటి జీపీస్కి కొంచెం ఎక్సెస్ స్టాఫ్ను అడిషనల్ రిజర్వ్ చేసి పెట్టాము. వీళ్ళు ఏంటంటే ఏ నైట్ వచ్చినా కూడా వీళ్ళకి అసిస్ట్ చేయడానికి జోనల్ ఆఫీసర్ని పెట్టాము. పెద్ద GPs దగ్గర ఒక ఇద్దరు Route officer excess పెట్టాము, ప్లస్ ఒక రిజర్వ్ ఆఫీసర్ని పెట్టాము, అండ్ ఒక లైజన్ ఆఫీసర్ని కూడా పెట్టాము, స్పెషల్ ఆఫీసర్ని.
Okay. Okay. ఓకే. Okay. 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 ఈ వెహికల్ అరేంజ్ అరేంజ్మెంట్స్ పర్లేదు.
ఇక ఆ రూట్ వైజ్ బస్సెస్ పెట్టేసాము. మెటీరియల్ ప్రాబ్లం ఏం లేదు వాళ్ళకి, రూట్ వైజ్ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ రూట్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఇచ్చేసాము ఎవరి వాళ్ళకి.
ఓకే.
సో వాళ్ళు పర్టికులర్ ఇక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళు పిఎస్లో వెళ్ళి కూర్చునేదాకా వాళ్ళు చూసుకుంటారు, ఎట్లాంటి ఇన్కన్వీనియన్స్ ఉండదు.
మళ్ళీ తిరిగి. ఓకే. ఓకే. సరే, సెంటర్లో ఎలక్ ఎలక్షన్ సెంటర్లో వారికి ఇచ్చే వసతుల్లో ఎలాంటి లోపాలు?
వాళ్ళందరికీ యాక్చువల్గా వాళ్ళకి బేసిక్ కావాల్సిన అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేసినాము.
Okay.
Like running water కానీ, Washrooms కానీ, like windows, Door ventilation ఏది ఉన్నా అది క్లియర్ చేయించాము.
Yes. Yes. Okay. Okay.
వాళ్ళకి సంబంధించిన ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా అయిపోయినాయి.
ముఖ్యంగా మహిళా ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం.
ఇక వాళ్ళ కోసం స్పెషల్ కేర్ తీసుకున్నాము. అక్కడ ఎక్కడైతే వాళ్ళు అలా అలర్ట్ అవుతుందో ఒక ఉమెన్ అసిస్టెన్స్ కూడా అక్కడ పెట్టించాము. పంచాయత్ సెక్రటరీతో పాటు ఒక ఉమెన్ అసిస్టెన్స్ పెట్టాము. వాళ్ళకి ఏమైనా రిక్వైర్ స్టార్టర్ రిక్వైర్మెంట్స్ ఉంటే పర్సనల్గా వాళ్ళు చెప్పేసుకుని వాళ్ళు క్లియర్ చేస్తారు.
వాళ్ళు ఎలక్షన్ పూర్తి చేసుకొని వాళ్ళు ఇంటికి చేరుకునేసరికి నైట్ ఇబ్బంది అవుతుంది సార్.
మనకి లేట్ అవుతుంది. సో దీనికోసం యాక్చువల్ ఒక ప్లాన్ చేస్తాం. ఏంటంటే ఆ, ఎవరైతే ఎర్లీగా వస్తున్నారో వారిని ఎర్లీగా పంపించే ప్రయత్నం చేస్తున్నాం.
Yes yes
అప్పుడు సేఫ్ వాళ్ళ ఓన్ ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడికి ఒక స్పెషల్ బస్ బంద పంపించే ప్రయత్నం చేస్తున్నాం. లైక్ జగిత్యాల అనుకోండి, జగిత్యాలకు సర్టెన్ మెంబర్స్ అవుతే సపరేట్గా వాళ్ళని డ్రాప్ చేయడానికి వెళ్ళడానికి ఒక బస్ అరేంజ్ చేస్తున్నాం అట్లా.
ఓకే ఓకే సార్, ఇవన్నీ ఒక పాలనాపరమైన అంశాలు, ఆఫీసర్స్ కానీ స్టాఫ్ కానీ ఇట్లాంటివి. ఇది కాకుండా ప్రజలకి ఆ, ఎలా ఏం చెప్తారు మీరు?
సో ఎంపీడీఓ చార్జ్ తీసుకున్న తర్వాత నేను మొదటి రోజు కూడా అదే చెప్పాను, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నా దగ్గర రావచ్చు, నన్ను యాక్సెస్ చేయొచ్చు, నన్ను కలవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
మా ఇంపార్టెన్స్ మెయిన్ ఏంటంటే శానిటేషన్ అండ్ డ్రింకింగ్ వాటర్. ఎవరు కూడా శానిటేషన్ దగ్గర ఇబ్బంది పడద్దు.
హ్మ్.
సో దాని గురించి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ లెవెల్ ఎవరికైనా కూడా ఎలాంటి శానిటేషన్ కంప్లైంట్ ఉన్నా మీరు మీ పిఎస్కి ఇచ్చేయచ్చు. ఆ లెవెల్లో సాల్వ్ కాకపోతే ఇమీడియట్గా నాకు చెప్పొచ్చు, మేము సాల్వ్ చేస్తాం.
Okay okay
public inconvenience అనేది ఫీల్ అవ్వద్దు. అందుకే పోలింగ్ పోలింగ్ డే రోజు కూడా పబ్లిక్ కన్వీనియన్స్ కోసం ఆల్రెడీ ఓటర్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది, ఈరోజు అయిపోతుంది మోస్ట్లీ.
okay
అండ్ మీకు ఏదైనా ఓటర్ అసిస్టెన్స్ కావాలన్నా మేము హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తున్నాం ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర.
okay
వాళ్ళు అక్కడ అసిస్ట్ చేస్తారు మీకు, ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు.
ఓకే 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 సార్, ఇది ఆహ్, ఆహ్, ఎలక్షన్ ఆహ్, ప్రజలు కావచ్చు, పౌరులు ఓటేసే ప్రతి పౌరుడు కావచ్చు, ఆహ్, ఎలక్షన్‌కి సంబంధించినటువంటి స్టాఫ్ ఇలాంటి అంశాల్లో చాలా చక్కటి వివరణ ఇచ్చారు. వీటితో పాటు ఇంకొంచెం ఆహ్, పర్సనలైజ్ అంశానికి వెళ్తే ఆహ్, Yes.
పబ్లిక్ని మేము మేము పబ్లిక్ని మేము కోరుకునేది ఒకటే, vote is your right. So అందరూ ఖచ్చితంగా ఓటింగ్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా పాల్గొనాలి.
యెస్. హ్మ్.
ఆ, మీకు లేట్ అయిందని అట్లా ఏం లేదు, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి వన్ ఓ క్లాక్ దాకా కూడా అవకాశం ఇస్తాం.
హ్మ్.
ఇన్ కేస్ వన్ లోపల మీకు మీరు ఇన్ బౌండరీలో ఉంటే కూడా ఎక్సెస్ టైం ఇచ్చి కూడా ఇస్తాం.
ఓకే.
వాళ్ళు ఇన్ బౌండరీ లోపల ఉండాలి, పోలీస్ స్టేషన్ బౌండరీ లోపల ఉంటే అప్ టు ఇంకా వన్ అవర్ తర్వాత గ్రేస్ టైం ఉంటుంది.
ఆ! ఆ!
లోపలికి వచ్చిన తర్వాత Gate closing తర్వాత కూడా వాళ్ళకి స్లిప్స్ పంపిణీ చేయడం జరుగుతుంది.
Okay. Okay.
రిమైనింగ్ వాళ్ళకి అవకాశం ఇస్తాం. మేము కోరుకునే ఒకటి హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ కావాలని మేము కోరుకుంటున్నాం.
ఆ! ఓకే. ఓకే. సో, ఆహ్, ఇది అండి హ్మ్. మన ఎంపీడీఓ గారు ప్రజలకు కానీ, పౌరులకు ఓటేసే ప్రతి పౌరుడికి కానీ స్టా ఎలక్షన్ స్టాఫ్‌కి సంబంధించినటువంటి అంశాలు అనేక ఆహ్, విషయాలు మనకు తెలియజేశారు. ఆహ్, thank you అండి. ఆహ్, thank you.
Thank you.